ఇంకోటేంటంటే అంటే <smacks lips> ఇంట్లో అక్క ఏదైనా చేస్తున్నప్పుడు తమ్ముడికి ఆటోమేటిక్‌గా చిన్న బయట నుండి తిరుగుతారు కదా!
హ్మ్.
సో, వాళ్ళ దగ్గర నుండి ఇలా అంటున్నారు అక్క ఇలా ఏదైనా అలాంటివేమైనా వచ్చాయా?
వాడు అబ్రాడ్‌లో ఉంటాడు. కెనడాలో ఉన్నాడన్నమాట వాడు.
ఓకే. ఓకే. ఆ!
సో, యాక్చువల్లీ నా రీల్స్ వైరల్ అయినాయని వాడికి వాడి ఫ్రెండ్స్ చెప్తే తెలిసింది.
హ్మ్.
వాడంత బిజీగా ఉంటాడు. "అరే! మీ అక్క మస్తు చేస్తుందిరా నువ్వు చూడలేదా?" అంటే వాడే ఫస్ట్ నాకు వాడే ఫస్ట్ నాకు చెప్పాడన్నమాట.
హ్మ్. హ్మ్.
"అరే! రీల్స్ మంచిగున్నాయే మా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు నువ్వు ఇక్కడ ఫేమస్ అయిపోయినావు. అందరూ నీ గురించే అడుగుతున్నారు" అది ఇది అని చెప్పాడు.
సూపర్. సూపర్.
సో, వాడు నా లైఫ్‌లో చాలా సపోర్టివ్ పర్సన్.
హ్మ్.
సో, ఇంట్లో కొట్టుకుంటాం. ఆబ్వియస్‌లీ ఇంత గాడిదల్లాగా ఎదిగినా మేము కొట్లాడుకుంటాం.
<chuckles> ఓకే.
మాకు నడవదు. రేపు వాడు ఫోను చేస్తే కూడా అరే తమ్ముడు న మా తమ్ముడి పేరు నవనీత్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అట్లా పేరు పెట్టి పిలవడం ఇట్లా మా ఇంట వంట ఉండదు. చెప్పరా ఏదో ఏంటి వేస్ట్ ఫెలో ఇట్లనే మాట్లాడుకుంటాం మేమిద్దరం.
హ్మ్. ఓకే.
సో, వాడు చెప్తాడు.
హ్మ్.
మంచిగుంది ఇట్లనే ప్రొసీడ్ అవ్వు. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఫేమస్ అవ్వడం ఈజీయే. బట్ ఎలాంటి కంటెంట్‌తో ఫేమస్ అవుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ కదా!
హ్మ్. హ్మ్.
సో, కొంతమంది ఎట్లా ఎక్స్‌పోజింగ్‌లు చేసి పిచ్చి పిచ్చి డాన్స్‌లేసి ఏదో ఏదో చేసి ఎట్లనో క్లిక్ అయిపోతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేనేంటి మా ఇంట్లో జరిగేవి, మా telangana లో ఏం జరుగుతాయి, ఇది ఒరిజినల్ కంటెంటే పెడుతున్నా కదా!
హ్మ్.
ఫేక్ కాకుండా.
హ్మ్. హ్మ్.
సో, అది ఎవరికీ అబ్జెక్షన్ లేదు. నేను అందులో కల్పించింది ఏం లేదు కాబట్టి నాకు ఫ్యామిలీ నుండి సపోర్ట్ ఉంది.
అవును.
అండ్ మా తమ్ముడు కూడా అదే అంటాడు.
హ్మ్.
ఏదైనా ట్రోల్స్ వచ్చినా, నెగెటివ్ కామెంట్స్ వచ్చినా ఎప్పుడు ఇగ్నోర్ చెయ్యి, అవి పట్టించుకోకు అని వాళ్ళ ముందు నుంచి ఎంకరేజ్‌మెంట్ ఉంది వాళ్ళది.
హ్మ్. అవును. So, okay. అంటే ఇప్పుడు ఇవి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఎప్పుడొచ్చింది? ఇంతకుముందు అంటే నేను చాలా మందిని ఇన్‌ఫ్లుయెన్సర్‌ని చేశాను. సో, వాళ్ళలో కొంతమంది ఏమంటున్నారంటే మాకు టిక్‌టాక్ నుండి <smacks lips> ఆహ్, ఉండిపోయింది ఆ ఇష్టం. టిక్‌టాక్ పోయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాం.
అవును.
మళ్ళీ ఇన్‌స్టాకొచ్చాం అనంటారు.
హ్మ్.
మీకలా ఉందా? లేకపోతే ఓన్లీ ఇన్‌స్టా డైరెక్టరా?
అహా! అట్లా లేదండి. నాకు టిక్‌టాక్ అకౌంట్ ఉండే. అది కరెక్ట్ కొంచెం ఫేమస్ అవుతుంది అనే టైంకి అది పోయింది.
ఓకే. పోయింది.
తీసేసారు కదా!
హ్మ్.
అయిపోయింది. తర్వాత ఇంకా ఏం ఫీల్ అవ్వలేదండి.
నిజం చెప్పండి. అప్పుడు హ్యాపీ ఫీల్ అయ్యారు కదా! ఎందుకంటే అంతమంది పెద్ద పెద్ద స్టార్‌లనుకుని ఫీల్ అయినోళ్ళందరివి పోనాయి ఒకేసారి.
సాడ్ ఫీల్ అయినా. ఆ! <chuckles> అంటే అప్పుడే క్లిక్ అవుతున్నా గదా!
మనతో పాటని. హ్మ్.
సో, మంచిగుంది ఇది ప్లాట్‌ఫార్మ్ బావుంది అనుకున్న టైంకి పోయింది.
అయ్యో!
సో, ఫస్ట్ డబ్ స్మాష్ అండి. డబ్ స్మాష్ ఫస్ట్ వచ్చినప్పుడు అది కొంచెం క్రియేట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా ఎగ్జామ్స్ బిజీ అని చెప్పి ఇన్‌స్టాగ్రామ్ కొద్దిగా దూరం పెట్టామన్నమాట.
ఓకే.
తర్వాత టిక్‌టాక్ వచ్చినప్పుడు అందులో కూడా కొద్దిగా ఇట్లా వీడియోస్ అవి ఇవి మంచి క్లిక్ అవుతుండే. అదే టైంలో అది పోయింది.
హ్మ్.
తర్వాత ఇంకా నా పెళ్లి అవ్వడం కొంచెం చిన్న గ్యాప్ వచ్చిందన్నమాట.
హ్మ్.
సో, మళ్ళీ ఆఫ్టర్ that నేను మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేద్దాం ఏదైనా అవునండి.
పెళ్లి పెళ్లయిపోయిందా?
అయిపోయింది. <chuckles> నిజంగా అయిందండి.
నిజం చెప్పండి. అవునా?
<laughs> అరేంజ్ మ్యారేజే అండి.
So, love marriage? Arrange మ్యారేజా? Arrange marriage.
హ్మ్.
Okay.
ఇంత ప్రాంతీయ భేదం ఉంది. ఎక్కడ చేసుకుంటానండి లవ్ మ్యారేజ్ నేను.
ఏమో ఎవరో ఒకళ్ళు గెలికే ఉంటారు కదండీ అనేది మా బాధ.
ఆ! అట్లా అంటే గెలికారు గానీ నేను చెప్తున్నా గదా!
హ్మ్.
ఆహ్, లుక్స్ అండ్ హార్ట్ చూడడం కంటే కూడా ఫస్ట్ నేను ఈడు మన telangana కాదులే ఎందుకొచ్చింది.
హ్మ్. అక్కడ కూడానా?
<laughs> అట్లా ఉండేది నాకు చాలా.
అమ్మో! హ్మ్.
ఆహ్, అట్లా పిచ్చి అమ్మో! మన telangana కాదు ఎందుకొచ్చింది, ఎందుకొచ్చిందని. ఫ్రెండ్స్‌తో ఏమో అందరితో ఉంటారు ఫ్రెండ్స్.
హ్మ్.
ఇప్పుడు అందరి సర్కిల్‌లో తిరుగుతా నేను.
హ్మ్.
ఎవ్వరని లేదు నాకు.
హ్మ్.
కానీ మనం ఒకరిని లైఫ్ పార్ట్నర్‌గా చూజ్ చేసుకుంటున్నామంటే అదొక ఫీలింగ్ ఉంది. నాతోని కంప్లీట్ ట్రావెల్ చేస్తారు.
హ్మ్.
సో, నా telangana పిచ్చి ఆయనకు కూడా ఎక్కాలంటే ఆయన కూడా తెలంగాణోడే అయ్యుండాలి.
ఫిక్స్ అయిపోయినావు.
<chuckles> ఈడు వేరే అంటే ఆ!
పిచ్చి చెక్కించాలని.
నేనిది, నేనిది అని కొట్లాడుకోవడం అవుతది. ఎందుకొచ్చింది?
హ్మ్.
మనోడైతే నేను చెప్పింది ఇంటాడు అని.
<chuckles> సో, చెప్పింది వినడం కోసం చేసుకున్నావు.
ఆ! అంతే.
వింటండ్రా?
వింటారు.
సో, అరేంజ్ మ్యారేజ్ కదా!
హ్మ్.
అంటే ఎలా ఉంది ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది?
ఓహ్! బావుందండి.
హ్మ్.
స్టార్టింగ్‌లో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైమ్ పట్టింది.
హ్మ్.
But afterwards everything fine.
so, ఎప్పుడైనా అనిపించిందా లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటరేమో అనని?
ఏమో ఛీ! ఛీ!
ఛీ! ఛీ!
ఆ! అస్సలు ఇంట్రెస్టే లేదు నాకు.
అంత పెద్ద మాటనేంటి లవ్.
కాదండి, ఇప్పుడేదైనా ప్రాబ్లమ్ వస్తే చ ఫ్రెండ్స్‌ని చూస్తా గదా నేను.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ సోది, బ్రేకప్స్ ఓ ఇర్ అసలు మా ఫ్రెండ్స్ కొంతమంది అబ్బాయిల ఫ్రెండ్స్ గూడా ఉంటారు. ఏ తాగిరంటే బ్రేకప్ స్టోరీసే గుర్తొస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేయడానికొస్తారో, తాగి ఏడవడానికొస్తారో అర్థం కాదు. మేమందరం మంచిగా ఎళ్లి ఇట్లా చిల్ అవుదాం, ఎంజాయ్ చేద్దాం అని ఎళ్తే, వాళ్ళని ఓదార్చడానికే టైం అయిపోతది మాకంతా.
హ్మ్. అయ్యో!
ఇంకేం ఎంజాయ్ చేస్తాం మేము వాళ్ళతోటి. అమ్మో! అసలు చిరాకొచ్చేది నాకు.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వీళ్ళు గూడా ఉంటారు గదా! నేనేదో మామూలుగా మూవీస్ గురించో, షాపింగ్ గురించో మాట్లాడుకుందాం అంటే, అది ఫోనెత్తి బాయ్ ఫ్రెండ్ గురించే చెప్తది. ఏం వింటామండి సోది ఊరికే.
హ్మ్.
మళ్ళీ ఆహ్, ఈ బ్రేకప్స్ కామన్. మళ్ళీ దాని తర్వాత ఫ్యామిలీ ఒప్పుకోరు.
హ్మ్.
ఒకవేళ కష్టపడి అందరిని ఒప్పించి పెళ్లి చేసుకున్నా గూడా రేపేదైనా ప్రాబ్లమ్ వస్తే ఫ్యామిలీ ఏమంటది? నీ ఇష్టపడి చేసుకున్నావు, నీ సావు నువ్వు సావు అంటారు.
అవును. అంతే కదా!
మరి ఎవ్వరు రారు సపోర్ట్‌కి. అదే అరేంజ్ మ్యారేజ్ అయితే సేఫ్ సైడ్.
హ్మ్. హ్మ్.
ఎవరేమన్నా అత్తయ్య సైడ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మమ్మీ సైడ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
పిచ్చ క్లారిటీతో ఉన్నారు భయ్యా.
ఆ! మరి.
సో, అంటే ఇప్పుడు కాలేజ్ డేస్‌లో ఎప్పుడైనా ఎవరైనా ప్రపోజ్ చేసారా? ఏం చెప్పావు?
చేశానండి. ఏం చెప్పేదాన్ని కాదు.
పక్
నాకిట్లాంటివి ఇష్టం లేదు. మా డ్యాడీకి నచ్చదని చెప్తుండే.
అంటే జనరల్‌గా అనగా పోనీ ఓకే. ప్రాంతీయ భావం ఉంది కాబట్టి telangana వాడినైనా చూస్ చేసుకుందాం అని అనిపించలేదా?
అనిపియలేదు. అంటే ఆ థాట్ రాలేదు. అంటే అట్లా telangana కూడా ఎవరు ప్రపోజ్ చేయలేదు ఎందుకో మరి.
హ్మ్.
ఎక్కువ మటుకు వేరే వాళ్ళే చేసినారు. సో, అప్పుడు నాకు డ్యాడీయే గుర్తొచ్చేవాడన్నమాట.
హ్మ్. హ్మ్.
మా డ్యాడీ గవర్నమెంట్ ఎంప్లాయీ. సో, ఆయనకొక మంచి పేరుంది. నాకు ఆ పేరు ఖరాబ్ చేయాలని లేదు.
హ్మ్. ఓకే.
ఎవరైనా సపోజ్ నేను లిటరల్లీ అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉన్నా కూడా వాళ్ళ బైక్ కూడా ఎక్కేదాన్ని కాదు.
హ్మ్.
ఎందుకంటే జనాలు చూసే మెంటాలిటీ వేరే ఉంటది. మనం ఎవరిదైనా ఇప్పుడు ఫ్రెండ్లీగానే దింపడానికెళ్ళినా వాళ్ళేమంటారు బయట జనాలు, మీ అమ్మాయి ఎవరో అబ్బాయితో బైక్ పైన ఎళ్ళింది అని ఆ మాట కూడా మా డ్యాడీకి రావద్దు అన్నట్టు ఉంటుండే అన్నమాట.
అవును. హ్మ్. అంతే ఇంకా. హ్మ్. ఓకే.
సో, అట్లా, అట్లా ఉండి నేను ముందే నా క్లారిటీ నాకుంది. సో, నేను దూరం ఉండేదాన్ని.
హ్మ్.
ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసినా చూద్దాంలే లైట్ అన్నట్టు వదిలేస్తుండే.
హ్మ్.
ఎట్లన్నా నేను ఒప్పుకోను, పెట్టను.
<chuckles>
ఆళ్ళేం ఏం చేస్తారో చేసుకోని.
అవును. ఇప్పుడు పెళ్ళికి ముందే వచ్చిందా జాబు? పెళ్లి తర్వాత మీది?
అంటే రెండు ఒకటేసారి వచ్చాయండి.
ఓహ్!
ఆ! నాది యాక్చువల్లీ సెప్టెంబర్ ఎండింగ్ అంటే అక్టోబర్ ఫస్ట్ నాది ఆహ్, ఆఫీస్ జాయినింగ్.
హ్మ్.
అక్టోబర్ ఎయిత్‌కి ఎంగేజ్‌మెంట్ అయింది. నవంబర్‌లో పెళ్లయిపోయింది.
ఓకే.
హ్మ్.
అది సాఫ్ట్‌వేరే కదా!
హ్మ్.
సాఫ్ట్‌వేర్ నుండి ఇన్‌ఫ్లుయెన్సర్.
హ్మ్.
<smacks lips> అబ్బా! రెండు హ్యాండిల్ చేయగలరా మరి?
చేస్తున్నా అండి. మళ్ళీ నాకొక చిన్న బేబీ గూడా ఉంది.
ఆ! బేబీ గూడానా? ఇంకా కష్టమవుద్ది.
<chuckles>
సో, ఎలా మరి హ్యాండిల్ చేస్తున్నారిప్పుడు? అంటే <smacks lips> ఎందుకు ఇప్పుడు అవసరమా అని అనిపించట్లేదా?
ఏం అనిపియలేదు. అంటే నాకు హస్బెండ్ Supportive ఉన్నారు.
<clears throat> హ్మ్.
మా మమ్మీ అండ్ డ్యాడ్ సపోర్టివ్ ఉన్నారు. సో, వాళ్ళు మేనేజ్ చేస్తారు గదా బేబీని.
హ్మ్.
సో, ఇప్పుడు ఎక్కడి నుంచన్నా నాకు రిస్ట్రిక్షన్స్ వచ్చాయి అంటే ఆలోచించేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, అన్ని వైపుల నుంచి సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు.
ఓకే.
సో అట్లా అయ్యే వరకు కూడా ఇప్పుడు ఎట్లా అంటే మా బిల్డింగ్ లో కూడా అందరు చూసి మా మమ్మీ వాళ్ళకి చెప్తారనమాట, ఇది మీ అమ్మాయి వీడియో ఇది బాగుంది, ఈ వీడియో యూజ్ చేసి వీళ్ళు చేశారు అట్లా చెప్పే వరకు మా మమ్మీకి మంచిగా అనిపిస్తుండే.
హ్మ్. హ్మ్.
సో అట్లా కూడా మా మమ్మీ వాళ్ళ నుంచి ఎప్పుడు నో అనేది లేదు, ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
అండ్ నాకు నా ఎట్లా అంటే నా అంత టైం షెడ్యూల్ ఉంటది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఆఫీస్ వర్క్ లో ఇట్లాంటివి ముట్టుకోను.
ఓకే.
ఆ ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్కే. అది అయిపోయినప్పుడు బ్రేక్ ఉంటుంది కదా, బ్రేక్ టైంలో ఖాళీ ఉన్నా అనుకో, అప్పుడు నాకు ఏదైనా థాట్స్ ఉంటే చేసేస్తా, వన్ అవర్ బ్రేక్ ఉంటుంది కదా చేద్దాంలే అన్నట్టు చేసేస్తా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బేబీతో టైం స్పెండ్ చేస్తా. అయిపోయిన తర్వాత ఇక ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ టైంలో నేను కొద్దిగా రిలాక్స్ అవుతున్న టైంలో ఫ్రీ ఉన్నప్పుడు చేస్తా.
హ్మ్.
అంటే బేబీకి డిస్టర్బెన్స్ లేకుండా, అటు నా షెడ్యూల్ డిస్టర్బ్ కాకుండా, సో అట్లా మేనేజ్ చేస్తున్నా.
హ్మ్. సూపర్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.